కూ కూ. రాయలసీమ నాటుకోడి అండ్ ragisangati బాగుండిద్ది కదా. అయితే మా నెల్లూరు స్పెషల్లో ఎలా చేస్తామో ఈ రాగి సంగటిని మీకైతే ఈ షార్ట్లో చూపిస్తానన్నమాట. నేను ఎప్పుడైనా సరే పిండిని తెచ్చుకోనండి, నార్మల్గా రాగులు తెచ్చి పెట్టుకుంటాను. నేను చేసుకోవాలనుకున్నప్పుడు ఇన్స్టెంట్గా మిక్సీకి వేసుకొని మెత్తగా ఆడించేస్తానన్నమాట. పిండి బాగా బాగా సాఫ్ట్గా వచ్చే వరకు పట్టించుకొని పక్కన పెట్టుకుంటాను. అందులో కొంచెం వాటర్ వేసుకొని మంచిగా కలిపేసుకొని ఉంచేసుకుంటే ఇంకా చాలా బాగా దూదిలాగా వస్తుంది అనమాట రాగి సంగటి అయితే. అయితే ఎప్పుడైనా సరే నార్మల్గా కొందరు రేషన్ బియ్యం వాడతారు, కొందరు కొత్త బియ్యం వాడతారు, అంటే అప్పటికప్పుడు ఆడించినవి. నేను అలా కాదనమాట. మేము ఎలాగూ వడ్లు ఆడించుకుంటాం కాబట్టి మాకు నూకలు వస్తాయి. నూకలు అసలు చాలామందికి తెలియదు, ఇప్పుడు చిన్నపిల్లల్లో పుట్టిన వాళ్ళకు కూడా చాలామందికి తెలియదు. ఈ నూకలు వాడటం వల్ల ఏంటంటే గాలించేసుకుంటారు. గాలించంటే రాళ్ళు అవి ఏమన్నా ఉంటే అడుగున వచ్చేస్తాయి అన్నమాట. నూకలతో రాగి సంగటి చేసుకొని తింటే ఉంటుందండి, విత్ నాటుకోడి పులుసు.
కోయల గానమంత కమ్మగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయొచ్చు.